నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బొల్లా బ్రహ్మనాయుడు వ్యాఖ్యలపై సీఈఓకు టీడీపీ నేతల ఫిర్యాదు. ప్రతిపక్ష నేతలపై బ్రహ్మనాయుడు వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డిని తక్షణం మార్చాలని కోరిన నేతలు.
ఓటమి భయంతో వైసీపీ పార్టీ బరి తెగించి ఇప్పుడే బ్రహ్మనాయుడు ఏం మాట్లాడాడో ఇప్పుడే ఆంజనేయులు గారు అంతా కూడా వినిపించారు. అంటే బూతుల సంస్కృతి, బరి తెగింపు, బూతుల మీద దౌర్జన్యం, కొంతమంది ఎస్పీలను అడ్డం పెట్టుకొని అది పల్నాడు అవ్వచ్చు, నంద్యాల అవ్వచ్చు, అట్లాగే తిరుపతి కలెక్టర్ కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన గోడౌన్స్ లో ఏదైతే ఎన్నికల ప్రచారానికి సంబంధించిన సామాగ్రి అంతా దొరికితే దాన్ని ఏదైతే చీర ఖరీదు యాభై రూపాయలు అరవై రూపాయలు అని రాయటం, దొరికిన వస్తువులను తక్కువ చేసి చూపించటం, తిరుపతి కలెక్టర్ కూడా అడ్డగోలుగా ప్రవర్తన చేస్తా ఉన్నారు. అట్లాగే ఎవరైతే ఇప్పుడు హర్షవర్ధన్ రెడ్డి ఇప్పుడు చెప్పారో ఈ ప్రగతి కూడా ప్రచారం జగన్మోహన్ రెడ్డికి చేస్తా ఉన్నారు. అట్లాగే పొన్నూరులో పోటీ చేసే ఎమ్మెల్యే అభ్యర్థి, గుంటూరులో పోటీ చేసే ఎంపీ అభ్యర్థి చర్చిల్లో ఏ విధంగా జగన్ రెడ్డి ప్రచారం, పార్టీ ప్రచారం చేస్తున్నారో కూడా సవివరంగా సీఈఓ గారికి తెలియజేయడం జరిగింది. ఇవాళ పల్నాడు ఎస్పీ కావచ్చు, లేకపోతే నంద్యాల ఎస్పీ కావచ్చు, కొంతమంది ఎస్పీల అధికారుల మీద పై స్థాయిలో ఢిల్లీ స్థాయిలో విచారణ జరుగుతున్నప్పటికి కూడా బరి తెంపు బరి తెగింపు కొంతమంది అధికారులు ఇంకా తగ్గలేదు. ఇవన్నీ కూడా సీఈఓ గారికి దృష్టికి తీసుకొచ్చాం.